అంటే
దాన్ని డెవలప్ చేస్తే సార్ ఆల్టర్నేటివ్ మాకు దొరుకుతుంది సార్.
ఒక్క నిమిషం sir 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 one minute sir. ఇది ఇది ఎఫెక్ట్ అయినటువంటి పొలంలో దుక్కులు సార్ ఈ రైతు. ఇది దీని దీనివల్ల
నీ అనుభవం ఏంటయ్యా?
సార్ మొత్తం ఈ వాటర్ లేకపోవడం వల్ల కుళ్ళిపోతుంది సార్. అది వాటర్లో ఉండిపోవడం, వాటర్లో ఉండిపోవడం వల్ల. ఇప్పుడు వాటర్ లాగింది అనుకోండి, మేము ఏదో ఇంజిన్ పెట్టి వాటర్ తోడేమనుకోండి, మొత్తం పడిపోతుంది. పడిపోయి మొత్తం అంతా కుళ్ళిపోతుంది. ఇలా ఉన్న ఏంటంటే మొత్తం కుళ్ళిపోతుంది సార్. మేము డ్రైన్ లాగట్లేదు సార్, డ్రైన్ అనేది అసలు వెళ్ళట్లేదు.
మురికాల ఆక్రమణలు ఎక్కువైపోయినాయి. మురికాల ఆక్రమణలు ఎక్కువైపోయినాయి.
మురికాలం ఆక్రమణలు ఉండిపోయాయండి. ఇలా గింజ రంగు మారింది.
మీరంతా కలిసి
ఇది ఎక్కడ పడలేదు సార్, ఇంతకాలి కూడా పడని
చ చ చ చ.
ఇప్పుడు మీరంతా కలిసి ఇది పంట మార్చుకోవడం కానీ, నీళ్లు పోవడానికి ఏం చేయాలి చేయడం కానీ ఇవన్నీ చేయాలి కదా.
చెయ్యాలి అంటే డ్రైనేజ్ మొత్తం మూసిపోయింది సార్. మా వల్ల కూడా అవ్వలేని పరిస్థితి.
నేను చెప్పను
మా వల్ల కూడా రైతులు చేయలేని పరిస్థితులు ఉన్నాయి సార్. అదే డ్రైనేజ్ సార్.
అంటే మీ దగ్గర కూడా డ్రైన్ కలిపేసే కలిపేసుకుంటారా?
డ్రైనేజ్ విడిగా ఉందండి.
కాదు కాదు, అక్కడ మొత్తం అన్ని దిక్కల్లా పొలాల్లో కలిపేసుకున్నారు డ్రైన్స్ అన్ని.
కళ్ళదండి, విడిగా ఉన్నాయండి. అంటే గుర్రపు డెక్క ఈ మూసుకుపోవటం వలన, తుమ్మలు మూసుకుపోవటం వల్ల ఇంకా దిగట్లేదండి నీరు మెయిన్. అందులో గంధ గడ్డి
ఇప్పుడు డ్రైన్స్ రిపేర్ చేయడానికి ఎన్నరేగా వాడుతున్నాం కదా.
మొగలు
సార్, ఇది నాలుగు నియోజకవర్గాలండి. రాజోలు, గన్నవరం, ముమ్మిడివరం, అమలాపురం. ఈ నాలుగు నియోజకవర్గాల సమస్య అండి.
కొత్తపేట కూడా అమలాపురం వస్తుంది సార్.
మొత్తం కానీ ఎక్కువ ఉన్నది ఈ నాలుగు నియోజకవర్గాల సమస్య అండి ఇది.
ఓకే, నాకు ఒక ఐడియా వచ్చింది,
చేస్తాను చేస్తాను, స్మూత్గా ఉంటుంది.
ఆయ్.
ఏం చేయాలో చెప్తాను.
మరి మీరే చేయాలండి సార్.
చూద్దాం.
రైతులు ఇబ్బంది లేకుండా.
డెఫినెట్గా.